హాయ్.
హలో నమస్తే సోదరులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మీ పిడుగురాజు, మా దోస్తు మణికంఠ అని.
హాయ్.
ఒక చిన్న ప్రోగ్రామ్ ఉంటే వెళ్ళొచ్చినాం.
హాయ్ హాయ్.
ఈ గంగ స్నానం ఖచ్చితంగా చేయాలి. ఆ ప్రోగ్రామ్ అంటే గంగ స్నానం మీకు ఐడియా ఉంటుంది. ఇక గంగకి వచ్చి మా మంతిని దగ్గర గంగకు వాటర్ మాత్రం ఇన్ని రోజుల పాటు వాటర్ లేవు గంగల. ఇప్పుడు చూడండి మస్తు వాటర్ వచ్చినాయి. ఇవ్వాలి ఇల్లంపల్లికి వెళ్ళేసి మావాడు మునుగుతాడు. నీళ్ళంటే ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు అవుతారు కదా, మేము కూడా అంతే మీలాగానే. మస్తు వాటర్ వచ్చినాయి గంగలో చూడండి, మంతిని గంగ.
ఇక ము- ఇక మునిగిన మెట్ల కన్నా మునిగినా అని చెప్పు.
ఇక దగ్గరే మనోడు మునిగిండు. మనోడు సోకులు ఏం తక్కువ లేదు, బాగా ఎక్కువ సోకులు. మీకు కూడా గోదావరి దగ్గర ఉంటే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము గంగా అంటాం గోదావరిని, మీరు ఏమంటే ఒకసారి కామెంట్ చేయండి. Bye friends. మనోడు వీడియో ఇస్తాడు, సోకులు ఎక్కువ పడతాడు కదా, దండం పెడతాడు కదా.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.
అబ్బో పెద్ద బోగరోడు నిజంగా చెప్పాలంటే.